పెన్షనర్స్కి ముఖ్య గమనిక డెబ్బై లోపు రద్దు అని ఒక సంచలన బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడు నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా, మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారో. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. లైక్ చేయడం మర్చిపోతున్నా, లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. డెబ్బై ఏళ్ళు అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. డెబ్బై లోపు మనకి రద్దు కావడం అయితే జరిగింది. అధికారిక ప్రకటన కూడా మనకి ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, డెబ్బై ఏళ్ళు ఆపై వయసు కలిగిన వారికి మాత్రమే, ముఖ్యంగా సీనియర్ సిటిజన్లు కావచ్చు, మన పెన్షనర్స్ కావచ్చు, ముఖ్యంగా మనకి సామాజిక ఆర్థిక స్థితితో సంబంధం లేకుండా ఐదు లక్షల వరకు మనకి చెల్లించేందుకు ప్రభుత్వం అధికారిక ఉత్తర్వులు అయితే ఇచ్చింది. గమనించండి. ఇంతవరకు మీరు ఇంకా అప్లై చేసుకోకపోతే తప్పకుండా అప్లై అయితే చేసుకోండి. దీనివల్ల చాలా వరకు ఉపయోగం కలుగుతుంది. ఇక్కడ చూస్తున్నాం, ఆయుష్మాన్ కార్డులు పొందేవారికి దేశంలో ఎక్కడైనా ఉచితంగా శిక్ష పొందే అవకాశం అయితే లభిస్తుంది. కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం డెబ్బై ఏళ్ళు ఆపై వస్తున్న వ్యక్తుల కుటుంబాలకు సంబంధించి ఈ నిర్ణయం తీసుకోవడమే జరిగింది. ముఖ్యంగా మన ఏపీ రాష్ట్రంలో కూడా ఐదు పాయింట్ నాలుగు ఆరు లక్షల మంది ఉన్నట్లయితే గుర్తించడమే జరిగింది. అందులో అర్హులు వచ్చి ఫ్రెండ్స్ నాలుగు పాయింట్ ఏడు మూడు లక్షల మంది ఉన్నారని చెప్పి అంచనా వేయడం అయితే జరిగింది. సో మొత్తంగా డెబ్బై ఏళ్ళు ఆ పైన వారికి మాత్రం ఇది ఒక మంచి గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. Thanks for watching. Have nice day to all.